ఎండలు చూస్తే చాలా ఎక్కువ ఉన్నాయండి. మేమున్న ఏరియాలో అయితే చాలా చాలా ఎక్కువ ఉన్నాయి. అసలు ఎంత ఎండ అంటే చెప్పలేం. ఇది సన్ లవింగ్ ప్లాంట్ కదా, అందుకని ఇది మాత్రం చాలా ఫ్రెష్గా కనిపిస్తుంది వాటర్ లిల్లీ, కలువ పువ్వులు. రిమైనింగ్ మొక్కలన్నీ కూడా వాడిపోతున్నాయండి. మార్నింగ్ ఈవినింగ్ వాటరింగ్ చేసినా కూడా అస్సలు ఎంత డల్ అయిపోయినాయి అంటే ప్లాంట్స్ అన్నీ. ఏం చేయాలో అర్థం లేదు నాకు. చూసిన తర్వాత అలా తోటకూర కాడలు వాడిపోయాయి అంటారు చూసారా, అలా. ఇది చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. వాటరింగ్ ఇస్తే ఇలా వచ్చింది అన్నమాట. ఇది విష్ బోన్, అసలు ఈ సీజన్లో రాదు కదండి, కానీ వచ్చింది ఆ ప్లాంట్. అన్నీ వాడిపోయినాయి. చూసిన తర్వాత అనిపించింది ఏదో ఒకటి చేయాలని. సో మొక్కలకి ఇలా చాలా ఎక్కువ సన్ ఉన్నప్పుడు, అంటే హీట్ చాలా ఎక్కువ ఉన్నప్పుడు మనం ఫెర్టిలైజర్స్ ఇచ్చేటప్పుడు లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇస్తే చాలా తొందరగా అబ్జర్వ్ చేసుకుంటాయి కదండి. సో అదిను తర్వాత వైట్ మిల్లీ బగ్స్, తర్వాత ఈ పక్కనేవో కొన్ని మొక్కలు ఉన్నాయి, పిచ్చి మొక్కలు అంటే మా ఇంటికి దగ్గరలో చాలా పెద్ద పెద్ద ట్రీస్. వాటిలో ఒక మొక్కకి గొంగళి పురుగులు వచ్చినాయండి. అవి నెమ్మదిగా మా మొక్కల దగ్గర కూడా వచ్చాయి జర్నీ చేస్తూ. సో అందుకని ఏం చేశానంటే నేను మస్టర్డ్ పౌడర్ ఉంటుంది కదండి, అది నేను ఇంట్లో చేసుకున్నదే. మామూలుగా ఆవాల్ని మనం పౌడర్ చేస్తే కొంచెం ఆయిలీగా ఉంటుంది కాబట్టి గట్టి గట్టిగా ఉంటుంది. సో దాన్ని కొంచెం ఎండబెట్టుకుంటే ఇలా పౌడర్లో అవుతుంది, అంటే డ్రై అవుతుంది. దీంట్లో నేను కొంచెం బెల్లాన్ని యాడ్ చేసి ఈ చిన్న టిన్నులో ఒక 2 or 3 days ఉంచుతానండి. అలా ఫర్మెంట్ అయిన తర్వాత చాలా ఎక్కువ వాటర్ క్వాంటిటీ చాలా ఎక్కువ ఇవ్వాలి. సో అలా ఎక్కువ వాటర్ క్వాంటిటీ ఇచ్చి ఇది ప్లాంట్స్ మొదలలో వేస్తే, అంటే వాటరింగ్ ఇవ్వకుండా, అదే నార్మల్గా మనం ఇచ్చే వాటర్ ఇవ్వకుండా ప్లాంట్స్కి ఇది ఇస్తే ఆ పూట ఇది సాయిల్ బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. సో ఈ ఆవాల్లో అయితే మాత్రం మొక్కకి కావాల్సిన అన్ని పోషకాలు ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే ఎప్సమ్ సాల్ట్. ఇదేంటంటే నేను సాధారణంగా ఏంటంటే ఇది కొంచెం కాళ్ళు బాగా నొప్పులు వచ్చినప్పుడు హాట్ వాటర్లో వేసుకొని కాళ్ళు పెట్టుకుంటాను. ఇందులో కూడా ఎన్పికే ఉంటుందండి. ఇంకా ప్లాంట్స్ చాలా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. అంటే ఆ గ్రీనరీ అనేది చాలా ఫ్రెష్గా కనిపిస్తుంది మనకి. సో దీన్ని మొక్కల మీద స్ప్రే చేస్తే ఇంకా బాగుంటుంది. సో అందుకని ఏంటంటే ఈ రెండు ఇచ్చానమాట. ఆ మస్టర్డ్ది అయితే, ఆవాలది అయితే మాత్రం మొక్కలకి చాలా బాగా పనిచేస్తుంది. అంటే ఫెర్టిలైజరు కమ్ పెస్టిసైడ్లా పనిచేస్తుంది అదైతే. అందులో కూడా అన్ని న్యూట్రియంట్స్ ఉంటాయి. అంటే సూక్ష్మ పోషకాలు ఉంటాయి, అలానే స్థూల పోషకాలు అంటే మొక్క అబ్జర్వ్ చేసుకునే అన్ని రకాల పోషకాలు అందులో ఉంటాయి. సో అందుకని మా తాత మా చిన్నప్పుడు మొక్కలకి ఇలా ఆవాలు నూరి ఆ ఆవు ముద్దని నీటిలో కలిపి చాలా తక్కువ క్వాంటిటీ అండి. అప్పుడు పులిహోరకి పోపు పెట్టినప్పుడు నూరుతారు కదా, అలా అలా నూరి దాన్ని వాటర్లో కలిపి పాదులన్నింటి మీద చల్లేవాడు అన్నమాట నీళ్ళు అప్పుడు. సో నాకు అది అలా ఉండి నేనేంటంటే ఇప్పుడు వాటర్ వేసి దంచకుండా మిక్సీలో చేసి చేస్తాను అనమాట. అది నాకైతే బాగా వర్కౌట్ అయింది అది. ఇది లాంతర్ మందారం ఈ ఎండలకు మొత్తం ఎండిపోయింది. ఇది ఆల్మోస్ట్ ఒక పెద్ద స్టెమ్ అంతా ఎండిపోయింది. ఇంకా చచ్చిపోద్దేమో అనుకున్నాను, కానీ బాగానే వచ్చింది. సో వీటన్నింటికి ఏంటంటే స్ప్రే చేశాను అనమాట. ఇది ఇదేమో వాటర్ అలా ఇచ్చి ఇది స్ప్రే చేశాను. ఎప్పుడు కూడా ఈ ఆవపిండితో ఇచ్చే నీళ్ళు చాలా వాటర్ క్వాంటిటీ కొంచెం ఎక్కువ ఇచ్చి ఇవ్వాలి ప్లాంట్స్కి. సంపెంగ మొక్కలు ఇవన్నీ కూడా అలానే పాడైపోయినాయి, ఆకులన్నీ ఎండిపోతున్నాయి. మనుషులే తట్టుకోలేకపోతున్నారు, ఇంకే మొక్కలు ఏం తట్టుకుంటాయి. చాలా అన్నమాట, చాలా డల్ అయిపోయినాయి నా మొక్కలైతే. ఇంకా డైరెక్ట్ డాబా మీద ఉన్నవి, కింద ఉన్నవి అయితే కొంచెం సెమీ షేడ్ ఉంటుంది కాబట్టి అవి బాగానే ఉన్నాయి. ఇవి మాత్రం చాలా అంటే చాలా. దానికి తోడు ఏంటంటే ఏదో పెద్ద వర్షం వచ్చినట్టు బిల్డప్, పెద్ద గాలి. ఆ గాలికి ఏంటంటే మొత్తం ఆకులన్నీ రాలిపోయి చెత్త చెత్త కింద తయారైపోయింది మొత్తం అంతా. సో అది కూడా క్లీన్ చేసేయాలనుకున్నాను ఈరోజు. సో అలా అనమాట. ఇదైతే ట్రై చేయండి. ఇది మస్టర్డ్ కేక్ అని బయట కూడా దొరుకుతుంది, కానీ నేను ఎప్పుడు అది తీసుకోలేదండి, ఇంట్లోనే చేశాను. ఇవి నాకు ఇచ్చిన ప్లాంట్స్. వీటిని ఎప్పుడు రీపోటింగ్ చేస్తానేమో తెలియదు, కానీ ఇవి కూడా అంతేనండి, పువ్వులన్నీ ఎండిపోవడం అలా. సో మ్యాక్సిమం ఈ వీక్లో దీన్ని చేసేయాలనుకుంటున్నాను, రీపోటింగ్ చేస్తాను. అంటే ఎండ చాలా ఎక్కువగా ఉంటుందని చేయడం మానేస్తున్నాను అనమాట. సో వీటికి కూడా ఏంటంటే అవన్నీ స్ప్రే చేశాను ఈరోజు. మనకి రెండు కూడా చాలా చీప్గానే దొరుకుతాయి. ఎప్సమ్ సాల్ట్ అనేది మెడికల్ స్టోర్స్లో దొరుకుతుంది.
ఆవపిండి కూడా అంతే. అయితే మన ఇంట్లో చేసుకున్న దాంట్లో కొంచెం ఆయిల్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే బెల్లం, ఆవాలు ఈ రెండు కానీ పెట్టినప్పుడు క్యాప్ అస్సలు టైట్గా పెట్టకండి. నాకు ఒక ఎక్స్పీరియన్స్ ఉంది ఇది. నేను ఒక బాటిల్లో పెట్టి దాన్ని క్యాప్ పెట్టకుండా పక్కన పెడితే మా ఇంట్లో అతనికి తెలియక ఆయన ఏం చేశాడంటే ఎవరైనా తన్నితే పడిపోతాయని చెప్పి క్యాప్ పెట్టాడు అనమాట. మేమందరం హాల్లో కూర్చొని మాట్లాడుతున్నప్పుడు పెద్ద సౌండ్ వచ్చిందన్నమాట. ఇందుకేంటంటే ఆ గ్యాస్ బాగా ఫామ్ అయ్యి బాటిల్ పేలిపోయింది అనమాట. సో బెల్లం వేసినప్పుడు ఎప్పుడు కూడా టైట్గా మూత అనేది పెట్టకూడదు. ఇవన్నీ పసుపు మొక్కలండి. వీటిని ఏం చేయాలంటే సెపరేట్ చేసేయాలి, చేసేస్తాను. సో అదండి, మొక్కలు ఫ్రెష్గా ఉండడానికి, ఆ డల్నెస్ పోవడానికి ఈ రెండింటిని యూస్ చేస్తే చాలా బాగుంటాయి. ట్రై చేయండి, పెద్ద ఖర్చు ఏం కాదు కదా. సో నేనైతే చేశాను. వన్ డేలోనే నాకు చేంజ్ తెలుస్తుందని, ఫ్రెష్గా ఉంటాయి మొక్కలు. నేను స్ప్రే చేశాను, ఈ రోజంతా ఇది క్లీన్ చేశాను అనమాట. ఈ మొక్కల్లో ఉన్న కొంచెం కలుపు అది తీసేసి మొత్తం అంతా అలా చేశాను. సో ఈరోజైతే నేను ఇచ్చినవి మస్టర్డ్, దాంతో ఉన్న liquid fertiliser, next Epsom salt water. ఇది మొక్కలకి పోసేయచ్చు, స్ప్రే కూడా చేయొచ్చు అన్నమాట. సో అది ఈ సండే నేను చేసిన వర్క్. నెక్స్ట్ ఏంటంటే అవన్నీ రిపోర్ట్ చేసేలా ప్లాంట్స్ అన్నీ చూడాలి. ఇది కాశీరత్నం క్రీపర్ మాట, దాంతో చుట్టేసుకుంది మొత్తం. సో అందుకని మొత్తం పీకేసాను అనమాట. లాస్ట్ ఇయర్ అయితే ఈ టైంకి డ్రాగన్ ఫ్రూట్స్ వచ్చేసాయి. ఇవన్నీ అతను ప్రూనింగ్ చేసి కట్ చేసాడని, అందుకనే ఇలా అయిపోయింది ఇంత షార్ట్గా. సో నేను కంపోస్ట్ చేసుకునే దాంట్లోనే ఇవన్నీ ఎండిన ఆకులు అవన్నీ పెట్టేసుకున్నాను. సో క్లీన్ చేస్తే ఎలా అయినా నీట్గా ఉంటుంది కదా. ఇది ఈరోజు నా గార్డెన్ వర్క్ అండి.